నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఆగస్టు ఒకటో తేదీ ఎంతో పవిత్రమైన రోజు. శ్రావణ మాసం మొదటి శుక్రవారం కర్కాటక రాశి వారికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు పూర్తిగా ఈ విషయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచర్ము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చెయ్యాలి అనే తపన కూడా వీరిలో ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి కూడా. కర్కాటక రాశి వారికి ఆగస్టు ఒకటవ తేదీ నుండి కూడా వీరి జీవితంలో అదృష్టం వీరిని వరిస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో విజయాలని అందుకుంటారు. లక్ష్య సిద్ధి కోసం పనిచేయాలి, మేలు జరుగుతుంది. ఆత్మీయుల నుండి సాయం పొందుతారు. ప్రతి సమస్యను కూడా పరిష్కరించగలిగేటటువంటి ధైర్యం, శక్తి మీకు లభిస్తాయి. శత్రువులు మిత్రులు అవుతారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం మీకు చాలా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఆర్థిక అంశాలు కొంతవరకు బాగుంటాయి, కానీ మొహమాటం వలన ఖర్చులు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఉద్యోగంలో ఆటంకాలు ఎదురవకుండా వినయపూర్వకంగా ప్రవర్తించండి.
అధికారులు తోటి వారితో ఘర్షణలు వాతావరణం లేకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తే ఎటువంటి సమస్య కూడా ఎదురుకాదు. ఈర్ష్యాపరుల పట్ల ఓర్పు, సత్యనిష్టతో ఉంటే మేలు. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కర్కాటక రాశి వారు కోరినటువంటి జీవితం వీరికి లభిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మార్పులు రాబోతున్నాయండి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముఖ్యమైన గ్రహస్థానాల ప్రభావం వలన మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉండవచ్చు. ముఖ్యంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అష్టమ శని ప్రభావం తగ్గుముఖం పట్టి ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఖర్చులు పెరిగినప్పటికీ కూడా నాలుగు నెలల పాటుగా మీరు శుభ ఫలితాలు అయితే అనుభవించవచ్చు. కర్కాటక రాశికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు అయితే చూసుకుందాం. ఈ ఏడాది అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. ఇది ఆర్థికంగా చాలా మంచి ఫలితాలు అయితే సూచిస్తుంది. ఆదాయం పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఈ సమయం మీకు ఖర్చులు పెరిగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఆరోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. అంతేకాదు నాలుగు నెలల పాటుగా సుమారుగా అక్టోబర్ వరకు కూడా శుభ ఫలితాలు అయితే అనుభవించవచ్చు. గురువు శని గ్రహాల ప్రభావం కారణంగా రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారికి ముఖ్యమైనదిగా పరిగణింపబడుతుంది. ఈ సమాచారం ఊహాజనిత ఆధారంగా ఉంటుందని నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవడం కూడా మంచిదని కొన్ని వనరులు సూచిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి జాతకంలో శని దోషం నుండి విముక్తి అయితే సమయంలో కలగబోతూ ఉంది. అంతేకాదు కెరియర్ పరంగా వీరికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శనిదేవుడు ఎనిమిదో స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే ఏర్పడవచ్చు. అయితే శనిదేవుడు మీనంలో సంచారం చేయడంతో ఈ రాశి వారి శని సాడే సతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉంటాయి. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం పొందుతారు. ఆర్థిక పరంగా శనిదేవుడు తొమ్మిదో స్థానంలో సంచారం చేసే సమయంలో వీరికి శనికంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా మీరు తిరిగి పొందవచ్చు. దాంతోపాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా ఘన విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరగవచ్చండి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం వీరికి చాలా అనుకూలంగానే ఉంటుంది. మీరు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ యొక్క భాగస్వామితో చాలా ఆనందంగా గడిపే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు వ్యాపార పరంగా ఈ రాశి వారికి అనేకమైన రంగాల్లో శుభ ఫలితాలు అయితే పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులను కూడా పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు పొందే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే ఉన్నాయండి.
కర్కాటక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరిలో ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ప్రధాన లోపం వీరికి ఏమిటి అంటే వీరు ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. వేరొకరు ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏ మాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన పెట్టుకునే స్వభావము కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటారు. ఈ కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలిగే సూచనలు కూడా ఉన్నాయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.